రా. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు చెప్పు. ఇక మా మేనల్లుడితోటి అబ్బారా శుభాకాంక్షలు. అయ్య బాబాయ్, అసలు నోట్లోంచి మాటే మాట్లాడు, ఎంత నల్లిగా మాట్లాడుతున్నాడో తెలీదు. పుట్టలో పాలు పోస్తుంటే పాము ఎక్కడిది, పాము రాలేదు, పాముదా పాముదా అని ఎన్నిసార్లు అన్నాడో తెలీదు.
జడ్జి దగ్గర పాము ఇవ్వవన్న.
ఆ శివుడి దగ్గర అక్కడ పాము ఉంది, ఆ పాము నాకు ఇవ్వు అని అడుగుతున్నాడు.
అర్థ
ఇప్పుడు శివుడు పాము తీసుకొచ్చి ఇచ్చినట్టు మా అమ్మ చూడాలి.
రా పాము నువ్వు పాము నువ్వు
ఆ పాముదా, కుక్క పిల్లని చూస్తే భయపడుతున్నాడు, పాము రా అంట మళ్ళీని. ఎంత ధైర్యమో మా వాడికి.
రా రా రా.
అసలు పాము పాము అన్నాం, ఏమైంది, కనిపించిందా నీకు పాము?
లేదు,
ఏ ఎందుకు కనిపించలే?
అతను
ఎతలా ఉంది? అతలా ఉందా? అక్కడ ఉంది అని అర్థం అనమాట. అతలా ఉంది అని అంటేని. ఎతలా ఉంది పాము? నీకు ఎంత ఉంది పాము? ఎంత ఉంది? చాలా పెద్ద. నీకు కనిపించిందమ్మా? పుట్టలో పాము కనిపించట్లేదని చెప్పి పాము కావాలి పాము కావాలంటాడు. నేను పాము ఎక్కడ తీసుకురాను, బయటకు వస్తే అక్కడ పుట్టలో పాలు పోసే వాళ్ళందరూ పరిగెట్టేస్తారా బాబు అంటే, కాదు అత్త పాముని రమ్మను, నువ్వు చూపిస్తానన్నావు కదా అని అంట. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ నాలుగు చోటి శుభాకాంక్షలు.
నాగుల చవితి శుభాకాంక్షలు. వాళ్ళ పుట్టలో పాము కనిపించిందంట, మన పుట్టలో కనపడలేదు. అడుగు మరి కనిపించిందని అడుగు.
కనిపించిందా?
ఆ మీకు కనిపి పాము అంటే కనిపించిందా? గట్టిగా అడుగు, ఇప్పుడు వినపడట్లేదంట, గట్టిగా అడుగు.
పాము కనిపించిందా?
ఆ పాము కనిపించిందా? అడుగు కనిపించిందంట, మనం కూడా వెళ్దాం వాళ్ళ ఊరు అయితేని. అడుగు, పాము కనిపిస్తే చెప్పు. నేను చెప్పింది కామెంట్ చెయ్యండి.
కామెంట్ చేయండి.
నువ్వు వీడియో పెడితే మాట్లాడట్లేదు, లేకపోతే ఎంత మాట్లాడతాడంటే మామూలుగా కాదు. అదిగో వసపెట్ట, నసపెట్ట.